ఏమన్నా ఉందా ఫ్రెండ్స్ అసలు? ఏదైనా పొట్టలోంచి చెట్టు వచ్చింది అనుకోండి, మన ముక్కులోంచి కాయలు వస్తాయి. అడవిలో తిరుగుతున్నప్పుడు మీకు అడవి గురించి చాలా నాలెడ్జ్ ఉండాలి.
మనకి అడవిలో చాలా రకాల కాయలు అయితే కనపడుతూ ఉంటాయి, కానీ వాటికి కొన్ని జాగ్రత్తలు అయితే తెలిసి ఉండాలి. వీటి ముళ్ళు చాలా డేంజర్ అన్నమాట. ఇవి డ్రాగన్ ఫ్రూట్ కంటే చాలా ఎక్కువ పోషకాలున్న హెల్తీ ఫ్రూట్ ఇది. కానీ ఈ కాలంలో వీటి గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
సో వీటిల్లో మీరు తినాలి, ఎట్లా తినాలి, తినేటప్పుడు ఎట్లా జాగ్రత్త తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చెప్తాము. సో ఇవి కనపడకుండా ఉంటాయి ఫ్రెండ్స్ ముళ్ళు అనేవి. తెంపేటప్పుడు వాటిని జాగ్రత్తగా తెంపాలి. ఇట్లా తెంపుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ సన్న సన్నటి ముళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ ఏకదంగా ఎట్లా ఉంటాయంటే మొత్తం దూది పొరల్లాగా ఉంటాయి. చూడండి, ఇక్కడ విడిపోయి ఇక్కడ గుచ్చుకోవడం జరిగింది, విడిపోయి గుచ్చుకోవడం జరిగింది.
तो पास में मतलब ब्लर।
ఇవి ఏంటంటే తింటే చాలా విషం అంట అనమాట. ఎట్లాగంటే ఇవి తిన్నాయంటే మన గుండెల్లోకి వెళ్ళిపోతాయి డైరెక్ట్గా. సో వీటిని ఎట్లా తినాలనేది మనం ఇప్పుడు చూపిస్తాం. దీని ఆకుకే దీని ముళ్ళని ఇట్లా ఇట్లా అన్నాం అనుకోండి,
సో యాక్చువల్గా ఏంటంటే కింద గడ్డిలో రుద్దితే ముళ్ళన్నీ పోతాయి, బట్ వీడియో నీట్నెస్ కోసం మనం దీని ఆకుకే రుద్దుతున్నాము. ఇంకా ఈ చెట్టు యొక్క గొప్ప లక్షణం ఏంటంటే ఒక్కసారి పడిన వర్షపు నీటితోనే ఇది సంవత్సరం అంతా బతుకుతుంది. సో ఒకప్పుడు అందరూ ఇవే తినేవాళ్ళు, బట్ వీటికున్న ముళ్ళని తీసి అమ్మడం అంటే చాలా కష్టమయ్యేది. సో దాని వలన డ్రాగన్ ఫ్రూట్స్ ఉత్పత్తి అయితే చేయడం జరిగింది.
ఓకేనా. సో ఫ్రెండ్స్ ఇగోండి, ఇట్లా మొత్తం ముళ్ళు నీట్గా క్లీన్ అయిపోవాలి. అయిపోయింది. సో ఇగోండి, దీన్ని దీన్ని జాగ్రత్తగా వలవాలి. ఇగోండి ఇట్లా కొంచెం కొంచెం పైన ఇట్లా గిల్లామనుకోండి, ఇది వచ్చేస్తుంది. ఇగోండి ఇట్లా ఎర్రగా ఉంటుంది లోపల. సో ఇప్పుడు దీన్ని ఎలా తినాలి మనం, ఇగోండి ఇట్లా ఒలుచుకున్నాం అనుకోండి. ఇవ్వండి ఇట్లా వచ్చిన తర్వాత చూపించు, నాకు చూపించు. ఇది ఎందుకనగా ఎందుకని ఫ్రెండ్స్, ఇవ్వండి ఏమన్నా ఉందా ఫ్రెండ్స్ అసలు? పుల్ల పుల్లగా తీయ తీయగా. సో తినేసి మొత్తం మింగకూడదు.
అను అలా దాంట్లో కూడా ఇత్తులు ఉంటే చేతులకి వేసుకుంది. చేతులకి వేసుకోరా రేయ్, అరే చేతులకి వేసుకోరా రేయ్.
ఇందులో ఎత్తులు ఉంటాయి ఫ్రెండ్స్, యాక్చువల్గా మింగకూడదు, బట్ లోపలికి వెళ్ళిపోయినాయి.
ఈ రకంగా ఇత్తులు ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని మింగకూడదు, లేదా పొట్టలోంచి చెట్టు వచ్చింది అనుకోండి మన ముక్కులోంచి కాయలు వస్తాయి. సో ఇదనమాట. మనం ఇంకా అయితే కూర్చొని కాసేపు కాయలు తింటాం ఇక్కడ. అలాగుంది ఫ్రెండ్స్.
పుల్ల పుల్లగా తీయ తీయగా. అదే కలిపేసినట్టున్నాడు వాడు.
సో మొత్తానికి ఇదైతే నాగజిమ్ముడి చెట్టు. సో నాగపాములాగా బారుగా ఇంకా నాగపడగలాగా దీని ఆకులైతే ఉంటాయి. సో ఈ చెట్టుని ఇలా అయితే గుర్తించవచ్చు. దీని పూలు పసుపు కలర్లో ఉంటాయి. సో కాయలు పండిన తర్వాత అయితే ఎర్రగా ఉంటాయి. సో ఇలాంటి మరిన్ని అడవి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.